శ్రీ పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవాలు గరుడోత్సవంలో శ్రీ ఆలయ కమిటీ చైర్మన్ దేవినేని అవినాష్ గారు రాముల వారిని దర్శించుకున్నారు. అలానే కళ్యాణదుర్గం పట్టణంలోని అతి పురాతనమైన కళ్యాణదుర్గం పట్టణంలోని కోట వీధిలో వెలిసిన శ్రీ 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 పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవంలో భాగంగా నేడు గరుడోత్సవంలో పాల్గొన్నారు ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ దేవినేని అవినాష్ గారు. పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు గరుడోత్సవం నిర్వహించారు. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి మేనల్లుడు ఆలయ కమిటీ చైర్మన్ దేవినేని అవినాష్ గారు మరియు శ్రీ పట్టాభిరామస్వామి ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను కూడా అక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ముగ్గుల పోటీలకు మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. రథోత్సవం గరుడోత్సవం సందర్భంగా రాముల వారిని మేడవీధి పురవీధుల గుండా ఊరేగింపుగా తీసుకువచ్చేందుకు ముగ్గులపై రాముని రథం వెళ్లేందుకు ఇలా మహిళలు అందరూ కూడా భక్తిభావంతో ఇలా మేడవీధిలోని రహదారి మొత్తం కూడా ముగ్గులు అక్కడ వేస్తూ ఉన్నారు. ఉదయం నుంచే అక్కడ మహిళలు మరియు భక్తులు పెద్ద ఎత్తున శ్రీ రాముల వారిని దర్శించుకున్నారు. ఏర్పాట్లను మరియు ముగ్గుల పోటీలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ దేవినేని అవినాష్, ఆలయ కమిటీ సభ్యులు. ఈ రోజు నుంచి ఎంతో అంగరంగ వైభవంగా ఏర్పాట్లను కూడా చేసి ఉన్నారు పట్టాభిరామస్వామి ఆలయ కమిటీ సభ్యులు. ముగ్గుల పోటీల్లో పాల్గొనేందుకు మహిళలు పెద్ద ఎత్తున మేడా వీధిలో అక్కడకు హాజరయ్యి ముగ్గులను కూడా అక్కడ వేస్తూ ఉన్నారు. ముగ్గుల పోటీలు అన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు ఆలయ కమిటీ సభ్యులు. రాముడి రథోత్సవం మేడా వీధి గుండా వెళ్లేందుకు ఆ రథం కింద ముగ్గులు ఎంతో భక్తి భావంతో అక్కడ మహిళలు వేస్తూ ఉన్నారు. రథం వెళ్ళే రోడ్డును కూడా ఆలయ కమిటీ చైర్మన్ దేవినేని అవినాష్, ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా పరిశీలించారు. ఏర్పాట్లు అన్నీ కూడా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సాయంత్రం గరుడోత్సవం ఊరేగింపు సందర్భంగా మేడావీధి ప్రధాన రహదారిలో ఈ ముగ్గులపై రాముడి గరుడోత్సవ వాహనం వెళ్తుంది. అలానే సాయంత్రం డీజే కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. డీజేలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొని కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల నుంచి కూడా హాజరయ్యి రాముడి గరుడోత్సవంలో పాల్గొని డీజే పాటలు మరియు భక్తి సాంస్కృతిక కార్యక్రమాలలో పాలు పంచుకోవాల్సిందిగా ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. కళ్యాణదుర్గం చరిత్రలో ఎప్పుడూ కూడా ఇంతటి కనీవిని ఎరగని బ్రహ్మోత్సవాలను తాము చూడలేదని ఈ సందర్భంగా రాముని భక్తులు తెలియజేశారు. అలానే ఇంతటి మంచి ఏర్పాట్లు చేసి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఆలయ కమిటీ చైర్మన్ దేవినేని అవినాష్ గారికి కళ్యాణదుర్గం ఎమ్మెల్యేకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నేడు గరుడోత్సవం సాయంత్రం డీజే యువకుల కేరింతలు మరియు పురవీధుల గుండా సాంస్కృతిక కార్యక్రమాలు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కమిటీ సభ్యులు కోరారు.
ఈ కాంపిటీషన్కి వచ్చాము. ఇక్కడంతా బాగా అరేంజ్మెంట్స్ జరిగాయి. ఈరోజు రాముడి రథోత్సవం పోతుంది కాబట్టి మేమంతా రామభక్తులం కాబట్టి రాముడికి కొంచెం కొంతలో కొంత దేవుడు రథం పోతుంటే మేము పావనమైనట్టు, మా ముగ్గు రథం తక్కి తొక్కిపోతే మాకు అంతలో కొంతలో కొంతైనా మాకు దేవుడు మా సేవను గుర్తిస్తాడనే భావంతో చేస్తున్నాం. మరి ఎమ్మెల్యే గారు ఈ అరేంజ్మెంట్స్ అన్ని చాలా చక్కగా చేయించారు ఇక్కడంతాను. వాళ్ళందరికీ కృతజ్ఞతలండి. ఇంత మునుపెన్నడూ ఈ విధంగా జరగలేదు. ఈ విధంగా మొదటిసారి జరుగుతుంది కాబట్టి కళ్యాణదుర్గం మహిళలు అందరూ కూడా అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామండి. Okay, thank you.
Madam, ముగ్గుల పోటీలు ఎలా జరుగుతున్నాయి మేడం?
ముగ్గుల పోట్ల చాలా బాగా జరుగుతున్నాయండి. అంతా చాలామంది పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు, చాలా బాగా చేస్తూ ఉన్నారు. క్రియేటివిటీ వాళ్ళు ప్రదర్శించుకుంటున్నారు అందరూను. ఎవరికి ఎవరికెంత క్రియేటివిటీ ఉంది అనేది వాళ్ళు ఈ ముగ్గుల పోటీలో ప్రదర్శిస్తున్నారండి.
మేడం, ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు, ఆలయ కమిటీ చైర్మన్ దేవినేని అవినాష్ గారు అన్నీ కూడా దగ్గరుండి కళ్యాణదుర్గం ప్రజల కోసం బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు.
జరిపించారు.
కళ్యాణదుర్గం వాసులుగా మీరు ఈ బ్రహ్మోత్సవాలపైన ఒక మాటలో తెలియచేయండి మేడం.
అంటే మున్ మునుపెన్నడూ జరగని విధంగా జరిపిస్తున్నారు. ఎమ్మెల్యే సురేంద్రబాబు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, తర్వాత వాళ్ళ అందరికీ ధన్యవాదాలండి. మునుపెన్నడూ లేని విధంగా జరిపిస్తున్నారు. దేవుడి ఆశీస్సులు సదా సదా ఎమ్మెల్యే సురేంద్రబాబు గారి మీద ఉండాలని నేను ఆశిస్తున్నానండి.
కోటలో వెలిసిన శ్రీ ఆత్మారాముని బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు సీతారామ కళ్యాణం వైభవంగా జరిగింది. మరియు ఈరోజు పురవీధుల్లో గరుడ వాహనంలో స్వామివారు ఊరేగింపు ఊరేగింపు సందర్భంగా వీధులన్నీ పేడాలకి రంగుల పోటీ, ముగ్గుల పోటీని ఏర్పాటు చేసినారు. ఇంతవరకు కళ్యాణదుర్గం చరిత్రలో ఎప్పుడూ కని విరుగని కని విని ఎరుగని రీతిగా జరుగుతున్నాయి. ఈ పోటీ ముగ్గుల పోటీ కోసం క్యాష్ ప్రైజ్ ప్రకటించినారు. ఫస్ట్ ప్రైజ్ పదహైదు వేలు, రెండవ ప్రైజ్ పదివేలు, మూడవ ప్రైజ్ ఐదు వేలు. కానీ డబ్బులు అనేది ముఖ్యం కాకుండా మహిళలందరూ ఈ ఎండలో అసలు కష్టము శ్రమ అనుకోకుండా పోటీలో పాల్గొంటున్నారు. దీన్ని చూస్తే మనం రాముల వారి పట్ల మహిళలకు ఉన్నటువంటి భక్తి తెలుస్తుంది. అంతేకాక అమిలినేని సురేంద్రబాబు మరియు వారి కార్యకర్తలు, కార్యవర్గము అందరూ కూడా ఇక్కడ అంత పేడలకించడము, నీళ్ళు వాటర్ బాకెట్ సప్లై చేయడము ప్రతి ఒక్కటి చాలా బాగా చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అందరు కష్టపడేది డబ్బుల కోసం కాదు, డబ్బులున్న వాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు, ఇంకేమైనా సేవలు చేయొచ్చు. కానీ స్వామివారు కోరుకునేది కొంచెం శరీరంతో చేసే కష్టాన్నే స్వామివారు ఎక్కువగా గమనిస్తారు. అందుకే అందరూ చాలా కష్టంగా మొత్తం ఈ వీధంతా ఎక్కడ చూసినా మహిళే మహిళలే. ఏ సంక్రాంతికి కూడా ఇటువంటి పోటీలు కళ్యాణదుర్గంలో జరిగినట్లు మాకు తెలియదు, అంత వైభవంగా జరుగుతున్నాయి.
మేడం, ఆలయ కమిటీ చైర్మన్ దేవినేని అవినాష్ గారు, కమిటీ సభ్యులు ఈసారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు.
ఇంత వైభవంగా జరగడానికి కారణము ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ దేవినేని ఆ, అవినాష్ గారు ఆయన ఉత్సాహంగా ఉంటూ అందరినీ ఉత్సాహపరుస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని రాముల వారి బ్రహ్మోత్సవాలని వైభవంగా జరపాలని ఇదంతా చేస్తున్నారు. ఇంకా రేపు మన్నాడు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. మన్నాడైతే పౌర్ణమి రోజు, మాఘ పౌర్ణమి రోజు రాముల వారి రథోత్సవం కూడా జరుగుతుంది. ఇంకా ఇప్పుడే ఇంత బాగుంటే దాన్ని ఇంకా ఎంత బాగా చేస్తారు అని మేము ఉత్సాహంగా వేచి వేచి ఉన్నాము చూడడానికి. ఇంకా రేపు మన్నాడే చూస్తాము, ఆనందిస్తాము.
Thank you madam.